ప్రతీకార సుంకాలు విధించడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా తీవ్ర విమర్శల పాలైన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అమెరికన్లకు బంపర్ ఆఫర్ ప్రకటించారు. సుంకాల ద్వారా దండిగా సమకూరిన ఆదాయం నుంచి ఒక్కో అమెరికన్కు రెండు వేల డాలర్లు డివిడెంట్గా చెల్లించనున్నట్లు ప్రకటించారు. తాను విధించిన సుంకాల వల్ల ప్రపంచంలో అమెరికా అత్యంత ధనిక, అత్యంత గౌరవనీయమైన దేశంగా మారినట్లు ట్రంప్ తెలిపారు. అధిక ఆదాయం ఉన్న వారికి మినహా అమెరికన్లకు కనీసం రెండు వేల డాలర్లు డివిడెండ్గా ఇవ్వనున్నట్లు వెల్లడించారు. వాణిజ్య భాగస్వాములైన తాను విధించిన ప్రతీకార సుంకాలు, పెనాల్టీల మూలంగా అమెరికాకు ట్రిలియన్ డాలర్ల ఆదాయం సమకూరటమే కాకుండా ఆర్థిక వ్యవస్థ బలోపేతం అయినట్లు తెలిపారు. అమెరికాలో ఇప్పుడు ద్రవ్యోల్బణం సమస్యే లేదన్నారు. సుంకాలను వ్యతిరేకిస్తున్న వారు మూర్ఖులు అని దుయ్యబట్టిన ట్రంప్ అమెరికా స్టాక్ మార్కెట్లు దూసుకెళ్తున్నాయని చెప్పారు. త్వరలోనే ముప్పై ఏడు ట్రిలియన్ల డాలర్ల అమెరికా రుణాన్ని తిరిగి చెల్లించడం ప్రారంభించనున్నట్లు ట్రూత్ సోషల్ ద్వారా ట్రంప్ ప్రకటించారు.